చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పాటు అయిన దగ్గర నుండి థియరిటికల్గా కనిపించే విధంగా పవన్ కళ్యాణ్ గారికి బాగా విలువిస్తున్నామని చెప్పి బ్రహ్మాండంగా ప్రమోట్ చేస్తున్నారు, బాగా విలువిస్తున్నాం అనే దాన్ని. అందుకనే ప్రభుత్వ ఆఫీసులో ముఖ్యమంత్రి ఫోటో పక్కన ఉప ముఖ్యమంత్రి ఫోటో కూడా ఉండాలి అని మరి ఎన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో పెట్టారో నాకైతే తెలియదు, నేనైతే వెళ్ళి చూడలేదు. మీరు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉంటే ఎన్ని చోట్ల పెట్టారో మీరే చెబితే ఈవెన్ మేము కూడా తెలుసుకుంటాం. పెట్టారో లేదో నాకు తెలియదు. అంతేకాకుండా సపరేట్గా పవన్ కళ్యాణ్కి ఒక ఓఎస్డి, ఐఏఎస్ని ఒక ఓఎస్డి ఇచ్చి రకరకాల ఇటువంటివి అయితే, కానీ చేతుల్లో వచ్చేసరికి అంటే ప్రాక్టికల్ ఏమంటారు ఎగ్జిక్యూషన్ దగ్గరకు వచ్చేసరికి పవన్ కళ్యాణ్కి అంత ప్రియారిటీ ఏమీ లేదు అని ఫస్ట్ నుంచి మనం చెబుతూ ఉన్నాం. అంతెందుకండి, పదే పదే పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నారు, వేరే మినిస్టర్లు ఎవరు అంటలేరు, ఆయనే అంటున్నారు. ఫర్నిచర్కి డబ్బులు లేదు, జీతానికి డబ్బులు లేవు, జీతం తీసుకునే పరిస్థితి లేదు, కాబట్టి నా దగ్గర డబ్బు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి జీతం తీసుకోను, బాధ్యతలు అయితే ఎక్కువనే ఉన్నాయి, అన్నీ నెరవేర్చాలి, ఎంతవరకు నెరవేరుస్తామో తెలియదు, ఈ విధంగా. అండ్ కలెక్టర్లతో మీటింగ్ అంటున్నారు, జిల్లా సమీక్ష సమావేశాలు అంటున్నారు. నాకు ఫస్ట్ నుంచి అనిపించేది, నా ఫస్ట్ నుంచి నాకు ఒక పాయింట్ కూడా ఏంటి అంటే, సరే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అందరితో ఎవరెవరితో సమీక్ష సమావేశాలు పెడుతున్నారు, పెట్టి తాను తీసుకునే నిర్ణయం ఏంటి? ఒక సమీక్ష సమావేశం పెట్టి వైద్య ఆరోగ్య శాఖలో ఒక నిర్ణయం తీసుకుని దానికి అన్ని కోట్లు కేటాయిస్తున్నామని చెప్పి ప్రకటించగలరా? హోంశాఖలో ఈ నిర్ణయం తీసుకుని దానికోసం ఇన్ని కోట్లు ఇస్తున్నామని చెప్పి ప్రకటించగలరా? గృహ నిర్మాణ శాఖలో ఒక నిర్ణయం తీసుకుని అదిగో ఆ ఇళ్ల కోసం ఇన్ని కోట్లు ఇస్తున్నామని చెప్పి ప్రకటించగలరా? నీటిపారుదల శాఖలో నిర్ణయం తీసుకుని అది ఆ ప్రాజెక్టుకు వెయ్యి కోట్లు ఇస్తున్నామని చెప్పి ప్రకటించగలరా? మరి దేనికోసం ఈ సమీక్షలు? ఏదో అధికారం ఉంది, చుట్టూ కలెక్టర్ల అధికారులు వేసుకుని దర్పం ప్రదర్శించడం కోసం మాత్రం తప్పితే ఫండ్స్ ఎక్కడి నుంచి తీసుకురాగలుగుతారు? ఆ ఫండ్స్ తెచ్చి ఆ ఫ్రీ యాక్సెస్ పవన్ కళ్యాణ్కి ఎక్కడుంది? తన జీతానికే నాకు డబ్బులు లేవంటున్నారు ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రాక్టికల్ రియాలిటీలో అంత యాక్సెస్ ఇవ్వరు. ఈ విషయం జనసేన పార్టీకి సంబంధించిన సానుభూతి పరులకు, కొందరు తెలివి ఉన్న అభిమానులకు, అందరి గురించి మాట్లాడట్లేదు, కొందరు తెలివి ఉన్న అభిమానులకు కూడా మెల్లగా అర్థమవుతూ ఉన్నట్టుంది. ప్రభుత్వం ఇచ్చే ఏమైనా ప్రభుత్వ ప్రకటనల్లో పవన్ కళ్యాణ్ పేరు కనిపిస్తలేదు, ఇలా చిన్నగా సైడ్ చేసుకుని సైడ్ చేసుకొని వస్తూ ఉన్నారు. అండ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీ వెళ్ళారు.
రేపు ప్రైమ్ మినిస్టర్ని, ఫినాన్స్ మినిస్టర్ని మరికొందరిని కూడా కలుస్తూ ఉన్నారు. సో తన వెంట మంత్రులు నిమ్మల రామనాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి, పయ్యావుల కేశవ్ కూడా వెళ్ళినట్టున్నారు. సో ఈ మినిస్టర్లు వెళ్ళినట్టున్నారు. సో <clears throat> మొదటిసారి వెళ్తూ ఉన్నారు రాష్ట్ర ప్రయోజనాల కోసం అయినప్పుడు మరి ఉప ముఖ్యమంత్రిని కూడా కలుపుకొని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెళ్ళట్లేదు అని సోషల్ మీడియాలో ఒక పవన్ కళ్యాణ్ బాగా అభిమానించే జనసేన సానుభూతి కూడా రాసినటువంటి పోస్ట్. రాష్ట్ర ప్రయోజనాలే అయినప్పుడు ఉప ముఖ్యమంత్రిని కూడా కలుపుకొని ఎందుకు వెళ్ళలేదు ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి, ఎందుకు వెళ్ళట్లేదు ఫినాన్స్ మినిస్టర్ దగ్గరికి అని అంత సీన్ ఉండదు. ఎప్పుడో ఏదో ఇటువంటి విమర్శలు వస్తే, ఇటువంటి చర్చ ఏమైనా వస్తే కాసింత నేమ్ సేక్ పిలుచుకెళ్తే పిలుచుకెళ్ళలేము. పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ప్రైమ్ మినిస్టర్ తోటో, హోమ్ మినిస్టర్ తోటో, లేక మరో లేకుండా మరో మినిస్టర్ తోటో చర్చలు జరిపే పరిస్థితి ఖచ్చితంగా ఉండేది. ముమ్మాటికి నిజం. చర్చలు జరిపే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు మాస్టర్, ఇది నిజం. అవకాశం కూడా ఇవ్వరు. మరి ఇప్పుడు తీసుకెళ్ళలేదుగా, అండ్ నెక్స్ట్ కూడా చూస్తూ ఉండండి. ఆయన ఏదో ఒక సాటిస్ఫాక్షన్, ఉప ముఖ్యమంత్రి నాకు ఏదో ఇచ్చారు, సపరేట్ కాన్వాయ్ ఇచ్చారు, ఐఏఎస్లు ఇచ్చారు, ఐఏఎస్లతో సమీక్ష చేస్తున్నా, అల్టిమేట్గా రిజల్ట్ లేనిది ఏం ప్రయోజనం అంటున్నా. రిజల్ట్ లేనిది ప్రయోజనం ఏంటి? సమీక్షలు జరిపి ఏం చర్చిస్తాడు ఆయన? దేని మీద నిర్ణయం తీసుకోగలుగుతారు? దేని కింద ఫండ్స్ అలొకేట్ చేయగలుగుతారు? దేముండదు. ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళినా ఆయన మంత్రిత్వ శాఖ మీద వెళ్ళి చర్చించి రావాలి. అందరూ మినిస్టర్లు వెళ్తారు కదా, ఫినాన్స్ మినిస్టర్ వెళ్తారు, లేకుంటే ఇంకో మినిస్టర్ వెళ్తారు. అట్లా ఏనా ఒక మంత్రిగా వెళ్ళి సంబంధిత మంత్రితో చర్చించి రావాలి. బీజేపీ పెద్దలతో ఉన్న సాన్నిహిత్యం ప్రకారం వెళ్ళి ఎవరో ఒక నన్ను విష్ చేసి రావాలి. అంతకు మించి రాష్ట్రం గురించో వేరే మంత్రిత్వ శాఖల గురించో నిర్ణయం తీసుకొని వాటిని అమలు చేసి అంత ఫ్రీ యాక్సెస్ లేదు. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఇంకా ఏమైనా అటువంటి ఆశలు ఉంటే వదిలేసుకుంటే మీకే మంచిది అటువంటి ఆశలు, ఎందుకంటే తర్వాత డిసప్పాయింట్ కారు అని చెప్పి నేను ముందే చెబుతూ ఉన్నా.